Hyderabad జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ఎన్నికల అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్నికల అధికారి GHMC commissioner Ronald Rose Hyderabad, Secunderabad returning అధికారుల జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కలిసి ఎన్నికల నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. మొత్తం 45,70,138 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు అధికారులు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో హైదరాబాద్ పరిధిలో అధికారులు ఎన్నికల ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. నామినేషన్ల స్వీకరణకు అధికారులు సిద్ధమవుతున్నారు. సెలవు రోజు ఆదివారం నాడు మినహా 18 నుంచి 25 వరకు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఏప్రిల్ 26న నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ 29న ఉపసంహరణకు చివరి గడువు, మే 13న పోలింగ్, జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి, కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి నామినేషన్ పత్రాలను హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ స్వీకరిస్తారు. సికింద్రాబాద్ పార్లమెంటు స్థానానికి సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ హేమంత్ కేశవ్ పాటిల్ స్వీకరిస్తారు. నామినేషన్ల సమయంలో ఒక అభ్యర్థి 4 సెట్ల నామినేషన్లు దాఖలు చేయొచ్చు. అభ్యర్థి వెంట కేవలం నలుగురిని మాత్రమే లోనికి అనుమతిస్తారని ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ తెలిపారు. ఎన్నికల ఖర్చు ఒక అభ్యర్థి 95 లక్షల వరకు ఖర్చు చేయవచ్చని సూచించారు. అభ్యర్థులు తమపై ఉన్న కేసులు, వాటి వివరాలను న్యూస్ ఛానల్స్, వార్తాపత్రికల్లో ప్రచురితం చేయాలన్నారు. ఫిబ్రవరి 8న ప్రచురితమైన ఓటరు జాబితా మేరకు హైదరాబాద్ జిల్లాల్లో మొత్తం 45,70,138 మంది ఓటర్లున్నారు. అందులో 23,30,574 మంది పురుషులు, 22,39,240 మంది మహిళలు ఉన్నారు. 324 మంది థర్డ్ జెండర్ ఓటర్లున్నారని రొనాల్డ్ రోస్ తెలిపారు. వీరిలో 85 సంవత్సరాల నుండి ఓటర్లు 36,664 మంది, పీడబ్ల్యూడీ ఓటర్లు 22,995 మంది, సర్వీస్ ఓటర్లు 402 మంది, ఎన్ఆర్ఐ ఓటర్లు 846 మంది ఉన్నారు. 18 నుంచి 19 సంవత్సరాల వయసు గల ఓటర్లు 65,595 మంది ఉన్నారని ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ తెలిపారు. ఈవీఎం డెమాన్స్ట్రేషన్ సెంటర్లను ఏర్పాటు చేసి ఈవీఎం, వీవీప్యాట్లపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సిబ్బందికి ఇప్పటికే శిక్షణ కూడా పూర్తి చేశారు. 23,000 మంది ఎన్నికల సిబ్బంది ఉన్నారని, వారిలో 2,500 మంది విధులకు హాజరు కాలేదని, వారిపై చర్యలు తీసుకుంటామని ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు జరిపిన తనిఖీల్లో 15.96 కోట్ల రూపాయలు పట్టుకున్నారు. అందులో జిల్లా గ్రీవెన్స్ కమిటీలో ఆధారాలు చూపిన వారికి చెందిన 1.70 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేశామని ఎన్నికల అధికారి తెలిపారు. హైదరాబాద్లో ఓటింగ్ శాతం పెరిగేలా విస్తృతంగా వివిధ స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఓటరు చైతన్య కార్యక్రమాల్లో భాగంగా వీడియో క్యాంపెయినింగ్, ఇంటింటికి స్టిక్కర్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఓటర్లను చైతన్యపరిచే వీడియోల్లో 10 బెస్ట్ వీడియోలకు అవార్డులు ఇవ్వనున్నట్లు ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ ప్రకటించారు. PWD, youth, women, మోడల్ పోలింగ్ బూత్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలు మరియు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికలు ప్రశాంతంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగేలా అందరూ సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి ప్రకటించారు. మే 13న జరిగే పోలింగ్ ప్రక్రియలో జిల్లాలోని ప్రతి ఓటరు పాల్గొని ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.